Audio Jungle.
వేశ్వస్తవయంతవేంధానాస్తనువం పుషేమ మహ్యం నమంతాం ప్రదస్య సంతర్పయా దక్షేణ పృతనాశయేమ మమ అంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాదపవద కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయదంతా మయ్యాసీరస్తు మయి దేవహూతిః నిరిష్టాస్యామతనువ వీరాః మహకోతి మనసో మే అస్తు ఏనో మానికాంగదమర్చనాహం విశ్వే దేవాసాస్మై ప్రజయా తనుభిర్మారదామి సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రతినుదన్ పురస్తాతదర్థో గోపా పరిపాహినస్తో ప్రత్యంజో యంతు నిగుతా పునస్తే మహిషా చిత్తం ప్రభుదా వినేశత్ దాతా దాతృణాం భువనస్య యస్పతిర్దేవతా సనయంతు దేవాస్తాం విశ్వరూపా పశువో వదంతి స్థానమంత్రే చమూర్చందు హానోర్ధేనుర్వాగస్మాన్ ఉపసృష్టదయితు ధ్రువంతే రాజా. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. అస్యాః యజమానస్య సంకల్పితానాం సకల కార్య దిగ్విజయ యోగ్యతా సిద్ధ్యర్థం మహాగణపతి దేవత పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధ్యర్థం మహాగణపతి పూజాఖ్యం కర్మ కరిష్యే. గణాధిపతయే నమః. ప్రార్థనాన్ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఓం నిశుసీత గణపతే గణేశ త్వామ హర్వే ప్రతి కవిం కవీనాముపమస్రవస్తామో జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మాణస్పద ఆనశృణ్వన్నోదవేత్ సీదసాదనో మహాగణాధిపతయే నమః. భద్రం వస్తే మాక్షపరిదత్రాः స్థిరైరంగైः సుష్టువాకం స్వస్తనోభిः వసేమ దేవహితం యతాయుః. స్వస్తి న ఇంద్రో వృద్రస్రవాः స్వస్తి న పూషా విశ్వవేదాः స్వస్తి నస్తాక్షరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి. అవశ్రోధారో అవధాతారో అవధాతారో అవానుశానమవశిష్యో అవపశ్చాత్తాద్ అవి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదు జగదం త్వయి లయమేష్యతి సర్వం జగదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్ పరిమితాపదాని త్వం గుణత్రయాతీతః త్వం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యో ధ్యాయంతి యోగినో నిత్య ప్రథమగ్నిస్వం వాయువస్వం సూర్యస్వం చంద్రమాస్వం బ్రహ్మ భూర్భువస్వరం గణాదీం పూర్వముస్యార్యా వర్ణాదీం తదనంతరం.
బ్రహ్మ భూర్భువస్వరం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుఃస్తేజో నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర శ్రీమద్రమారమణ గోవిందరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువ. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీన యథా ఫలసిద్ధిరస్తు. ఆయురాశాస్తే సుప్రజాస్వమాశాస్తే సుజాత వనస్యమాశాస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు కడపలో ఇది ఏంది జనరల్ ఫండ్ ఎన్క్యాప్. ఈరోజు కడపలో కడప కార్పొరేషన్ పరిధిలో ఎన్క్యాప్ నిధులతో ఇరవై ఏడు లక్షలతో ఎన్నో దినాలుగా దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది రోడ్డు?
ఇరవై ఏళ్ళ నుంచి.
టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, దాదాపు పది పదహైదు సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బందికరంగా ఇక్కడ ఉన్న వాహనదారులకు ఇబ్బందికరంగా. అట్లాగనే మీ అందరికీ తెలుసు, జెడ్పీ లైన్ లో ఇక్కడ చిరు వ్యాపారులు ఇక్కడ పండ్లు పెట్టుకొని వ్యాపారం చేస్తా ఉంటారు. వాళ్ళు కూడా మన సమాజంలో భాగమే. సో అలాంటి వాళ్ళు ఉన్న చోట దాదాపు పది ఇరవై సంవత్సరాల నుంచి రోడ్డు లేకుండా దీన్ని కట్ చేసేసి ఏ విధమైన అభివృద్ధి లేకుండా ఉంటే, ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచినాక ఈ రోడ్డు ప్రాధాన్యత గుర్తెరిగి దీన్ని ఈ రోజు లేయించేయడము, దీనికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కడపలో ఉన్న ప్రజలకందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను, గత ఐదు సంవత్సరాలు, అంతకుముందు ఐదు సంవత్సరాలు ఇక్కడ గెలిచిన వ్యక్తులు ఈ కడపను ఎలా దోచుకోవాలని ఆలోచించినారే తప్పితే ఇలా ఎంతో ఇబ్బందికరంగా ఉండి ప్రజలు ఇబ్బందులు పడుతున్న చోట ఈ రోడ్లు వేయాలని ఆలోచన చేయలేదు. ఈ రోజు మేము అధికారంలో ఉంటే చాలా డబ్బుల ప్రాబ్లం ఉన్నా కానీ ఎక్కడికక్కడ ఏ రోడ్డు అంతంత అవసరము, ప్రజలు ఎక్కువగా ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అనేది తెలుసుకొని అవి ప్రాధాన్యత తీసుకొని ఒక్కొక్క రోడ్డు వేసుకుంటా వస్తా ఉన్నాము. దాదాపు మొన్న నూట ఇరవై ఏడు రోడ్లని శంకుస్థాపన చేసినాము దేవుని కడప దగ్గర, అవి ఎగ్జిక్యూషన్ లో ఉన్నాయి. అలానే దాంతో పాటు ఇప్పుడు ఇక్కడ ఎన్క్యాప్ నిధులతో చేస్తా ఉన్నాము. ఎన్క్యాప్ నిధులు మనకి ఎందుకు వస్తాయంటే మన కార్పొరేషన్ ని అప్గ్రేడ్ చేయడం వల్ల, ర్యాంకు పెరగడం వల్ల యాభై తొమ్మిదవ ర్యాంక్ ఉన్న కార్పొరేషన్ ఈ రోజు ముప్పై ఒకటవ ర్యాంకుకి తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచినాక రావడము, రాష్ట్ర స్థాయిలో ఆరో స్థానం నుంచి మూడో స్థానానికి రావడం వల్ల మనకు ఒక గిఫ్ట్ లాగా మనకి డబ్బులు వచ్చినాయి. ఈ డబ్బులతో మనం ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. నేను ప్రజలకు విజ్ఞప్తి చేసుకోవడం ఏంటంటే, ఈ రాష్ట్ర స్థాయిలో మూడో స్థానంలో ఉండేది ఒకటో స్థానానికి, అలాగనే దేశ స్థాయిలో ముప్పై ఒకటో స్థానంలో ఉన్న ఈ కార్పొరేషన్ పదో స్థానం లోపలికి వచ్చేస్తే ఇంకా మనకు నిధులు ఎక్కువ వస్తాయి, అడిషనల్ నిధులు వస్తాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. అవి మనం డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కి వాడుకోవడానికి బాగా ఉంటది, మనం వాడుకోవచ్చు చక్కగా. కాబట్టి దీనికి మనం చేయాలని అంటే పౌరులుగా మనము మన యొక్క సరౌండింగ్స్ కడప కార్పొరేషన్ నీట్గా, శుచిగా, శుభ్రతగా, వీధి శుభ్రత, ఆరోగ్య భద్రత అనేది మొన్న కూడా ఒక కాల్ ఇచ్చినాము. మన దగ్గర ఉన్న సరౌండింగ్స్ కాలువల్లో డ్రైవేస్ లేకుండా చెత్త చెత్త బండ్ల వాళ్ళు వచ్చినప్పుడు తీసుకుపోయే విధంగా మనం గెలవంగానే మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఇక్కడున్న కార్పొరేషన్లో ఉన్న పెద్ద మనిషి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై బండ్లు చెత్త బండ్లు తీసేస్తే మళ్ళా వాటికి యాడాను చేసి ఈరోజు తొంభై బండ్లు, అంతకుముందు నూరు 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 చిల్లర బండ్లు ఉంటే కట్ చేసి మనల్ని ఇబ్బంది పెట్టాలి, ఆ చెడ్డ పేరు మనకు రావాలని ప్లాన్ చేస్తే మళ్ళా మనం ఈ వన్ ఇయర్ లో ఎంతగానో కృషి చేసి డబ్బులు సమకూర్చుకొని మళ్ళా తొంభై బండ్లకు పెంచుకొని చెప్పేసి ప్రతి ఒక్క ఏరియాలో చెత్త ఎప్పటికప్పుడు ఎత్తే విధంగా పనిచేస్తాను. ఇంకా ఇంకా బ్యాలెన్స్ లో ఉన్న కొంచెం తక్కువ ఉన్న పది పదహైదు బండ్లు కూడా సమకూర్చుకొని ముందుకు పోయే విధంగా వెళ్తాము. ప్రజల విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా మాతో కోఆపరేట్ చేసుకొని మీ సహకారంతో మీరు కాలువలో చెత్త అయిపోకుండా తడి చెత్త పొడి చెత్త వేరు చేసేసి చెత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చి ఆ చెత్తను మన ఇంటి నుంచి పడేయకుండా బయట ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా నీట్గా ఉంటే మన ర్యాంకు పెరుగుతుంది, మనకు డబ్బులు ఎక్కువ రావడం మొదలుతుంది మొదలవుతుంది. దాంతోపాటు మనం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మెరుగ్గా చేసుకోవడానికి అవసరం అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఇది టెలికాస్ట్ చెయ్యండి. ఇదేంటంటే ప్రజల సహకారం కోరుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళు నాతో సహకరించుకొని కడపను అభివృద్ధి చేయడానికి డెఫినెట్ గా నాతో పాటు నడుస్తారని సంపూర్ణంగా భావిస్తున్నాను. Thank you.
ఇరవై ఐదు సంవత్సరాలుగా జెడ్పీ ప్రాంగణం ఎదురుగా ఉన్నటువంటి ఈ బీటీ రోడ్డు పెండింగ్లో ఉన్నటువంటి ఇబ్బందులతో ఇక్కడ ఉన్నటువంటి దుకాణదారులు, ఆటో వాహనదారులు మొత్తం అందరూ కూడా ఈ ఈ ఇరుకు రోడ్లో ఇబ్బంది పడుతూ చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రోజు ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు చొరవతో ఈరోజు ఇక్కడ ఎన్క్యాప్ నిధులతో ఇరవై ఏడు లక్షల నిధులతో ఈ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగినది.
రోడ్డు వెడల్పు చేసేదానికి కూడా ప్రభుత్వం ముందుకు వచ్చి ఈ ప్రజలకు ఇబ్బంది లేకోకుండా రోడ్డు వేస్తుందంటే సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎమ్మెల్యే గారికి, మన కడప శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతున్నాము. రోడ్డు వేస్తే జనాలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ డైవర్ట్ అయిపోతుందని మేము ఆశిస్తున్నాము. స్థానిక.